హాయ్ గాయ్స్, ఈరోజు ఇంట్లో చికెన్ నూడుల్స్ ఎట్లా చేయాలో చేసి చూపిస్తా, చూసి నేర్చుకోండి. కావాలంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని చేసుకోండి. మా వాళ్ళు బయట నుండి నూడిల్స్ తెచ్చుకుందామంటే లేదు ఇంట్లోనే ట్రై చేస్తా అని చెప్పేసి ట్రై చేసిన. క్యాబేజీ తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది మనకు చిప్స్ కట్ చేసేది, అది దాని నుంచి ట్రై చేసిన బాగానే వచ్చింది. ఆ తర్వాత క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ క్యారెట్ కూడా సేమ్ అట్లనే క్యాప్సికమ్ లాగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లనే చికెన్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని మంచిగా దానికి ముక్కలకి పట్టుకునేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి చికెన్ని ఉప్పు కారంలో. అట్లనే దాంట్లో కొంచెం కార్న్ఫ్లవర్ కొంచెం మైదా కూడా వేసుకొని ముక్కలకి మంచిగా పట్టుకుంటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలకి మంచిగా పట్టుకుంటేనే మంచిగా వస్తాయి అన్నమాట ఫ్రై, లేకపోతే అంత పట్టుకోదు, కోటింగ్ ఉండాలి కదా అట్లా. అంటే దాంట్లో అవి అది అది కలుపుకున్న తర్వాత ఒక ఎగ్ కూడా వేసుకోవాలి. ఎగ్ కూడా ఉంటే కోటింగ్ విడిపోకుండా మంచిగా ఉంటుంది అనమాట. ఎగ్ కూడా మంచి ఎగ్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ముక్కలకి అన్నిటికీ పట్టుకుంటాడు ఈ కోటింగ్ అంతా. కలుపుకున్న తర్వాత చికెన్ కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. అట్లనే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని మనం ఇందాక కలుపుకున్న చికెన్ ఉంది కదా, అది ఒక్కొక్క పీస్ మంచిగా ఒకదాని పక్కకు ఒకటి అట్లా వేసుకోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంటాయి, ఇంకా దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి టూ సైడు, మంచి కలర్ రావాలన్నమాట. ఫుడ్ కలర్ కూడా వాడొచ్చు, కానీ మేము ఫుడ్ కలర్ వాడకుండా న్యాచురల్గానే చేసినాము. మీకు కావాలంటే మీరు ఫుడ్ కలర్ వాడుకోవచ్చు, మంచి కలర్ వస్తాయి. ఇట్లనే మంచిగా ఫ్రై చేసుకోవాలి, ముక్క మంచిగా ఉడకాలన్నమాట, మంచి కలర్ రావాలి. ఇట్లా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది, పచ్చి పచ్చి ఉంటే బాగుండదు అనమాట. ఓకేనా? చికెన్ అయితే మంచిగా ఫ్రై అయింది. దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. మంచిగా వచ్చింది చికెన్ కలర్ కూడా మంచిగా ఉడికిపోయింది లోపల కూడా. దీన్ని తీసుకొని పక్కకు పెట్టుకొని అట్లా ఒక గిన్నెలు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఉంటుంది అసలు టాస్క్ అంతా మనకి నూడిల్స్ అనమాట. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని అవి కొంచెం వేడైన తర్వాత దాంట్లో నూడిల్స్ అని వేసుకోవాలి. నూడిల్స్ వేసుకొని కొంచెం ఉడకబెట్టుకోవాలి. అట్లనే దాంట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలి ఒక స్పూన్ ఉడకబెట్టేటప్పుడు, గుర్తుపెట్టుకోండి, లేకపోతే మొత్తం అన్నీ అతుక్కొని పోతాయి. ఇగో ఇట్లా బాయిల్ చేసుకోవాలి ఇట్లా మంచిగా ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ దాకా బాయిల్డ్ అయిన నూడిల్స్ని ఒక గిన్నెలో తీసుకొని వేడి నీళ్ళన్నీ తీసేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. కొంచెం చల్ల నీళ్ళు వేసుకోవాలి, అలా మంచిగా ఉంటాయి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ని కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న కట్ చేసుకోవాలి పీసెస్.
ఆ తర్వాత కడాయి తీసుకొని దాంట్లో నూనె పోసుకొని ఇప్పుడు ఉంటుంది అన్నమాట అసలైంది. మనం ఒక ఎగ్ తీసుకొని ఇట్లా ఆమ్లెట్ లాగా వచ్చేటట్టు మొత్తం వేసుకొని దాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి, ముక్కలు ముక్కలు అయ్యేటట్టు చేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి బాగా. ఎంతసేపు వస్తుంది ఇది? ఆ తర్వాత కొంచెం క్యాబేజీ వేసుకోవాలి. క్యాబేజీ వేసుకొని కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు దాన్ని కూడా కలుపుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్ మనం ఏమైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇది మంచిగా కుక్ అవుతున్నాయి. అట్లనే తర్వాత మనం కట్ చేసుకున్న చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ వేసుకొని మంచిగా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ దాకా మంచిగా వేంపుకోవాలి. అలా అన్నీ బాగా ఉడికిపోతున్నాయి అనమాట. క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్ ఇట్లా ఎంత మంచిగా వచ్చింది చూడు, బాగా వచ్చింది. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ తర్వాత నూడిల్స్, స్టార్ ఐటమ్ నూడిల్స్ అంతా వేసుకొని మంచిగా మొత్తం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కలుపుతాడు కదా, ఇట్లా కిందికి వెళ్ళి మీద దాకా ఇట్లా పక్కకి అట్లా ఇట్లా మరీ ఎగరేయలేము, ఎగరేయకుండా మంచిగా కలుపుకోవాలి. ఓ ఇట్లా మొత్తం అలా ఫుల్ ఫ్రై అయిపోవాలి. కొంచెం కారం, కొంచెం ఉప్పు, అట్లనే మన దగ్గర ఉన్న soya sauce, chilli sauce, tomato sauce కూడా వేసుకొని కొంచెం కొంచెం మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఇట్లా బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపితేనే టేస్ట్ వస్తుంది, ఎందుకంటే అవంతా దానికి పట్టాలి కదా. అట్లనే కొంచెం మసాలా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆనియన్ కట్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని ఈ నూడిల్స్ తింటే సూపర్ ఉంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మంచిగా వస్తుంది. అప్పుడు మనం ఇందాక ఫ్రై చేసిన చికెన్ కొంచెం మిగిలిపోయి ఉండే, అది ఏం చేద్దామా అని ఇట్లా మంచూరియా లెక్క ఫ్రై చేసేసిన. ఇది కూడా బాగా వచ్చింది అన్నమాట. పచ్చిమిర్చి, గార్లిక్, కరివేపాకు వేసుకొని దాంట్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి ముక్కలన్నీ. మంచి టేస్ట్ వచ్చింది. ఇగో మొత్తం అంతా అయిపోయినాక ఇట్లుందన్నమాట మనది చికెన్ మంచూరియా, చికెన్ నూడిల్స్, ఉల్లిగడ్డలు, నిమ్మకాయ. టేస్ట్ అయితే బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే కంపల్సరీ. మీకు కూడా నూడిల్స్ అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. మా ఇంట్లో అయితే బాగానే ఇష్టం, నేనంటే కొంచెం తక్కువనే తింటా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్.